ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. సర్వచైతన్యరూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్. వేదరుక్కులను దర్శించినటువంటి స్త్రీలల్లో వివాహిత, చక్కగా కాపురం చేసుకుంటున్నటువంటి ఇల్లాలు దర్శించటం మాత్రమే కాక అగ్నికి ఆహుతులనిచ్చి యజ్ఞాలు కూడా నిర్వహించినట్టుగా చెప్పబడుతూ ఉన్నటువంటి ఆవిడ అత్రి గోత్రానికి చెందినటువంటి విశ్వవార. ఇప్పుడే అనుకున్నట్టు వివాహమైంది. చక్కగా గృహస్థ ధర్మాలను నిర్వర్తిస్తూ ఉంది. నిర్వర్తిస్తూ ఉన్నటువంటి ఆవిడ తమ కాపురం మరింత ఆనందంగా ఉండాలని, వైవాహిక జీవితం మరింత ప్రేమమయంగా సుఖ సంతోషాలతో ఆనందంగా సాగాలని అగ్నిదేవుని ప్రార్థిస్తూ అగ్నికార్యం నిర్వర్తిస్తుంది. అర్థమైంది కదండి? స్త్రీలు ఆనాడు అగ్నికార్యం కూడా చేసేవారు. ఆనాడు గుర్తుపెట్టుకోండి, ఈనాడు కాదు. ఎందుకంటే అగ్నికార్యం చేయడానికి కావలసినటువంటి అధికారం ఏదైతే ఉందో ఆ అధికారం సంపాదించటానికి కావలసినటువంటి శిక్షణ పొంది నియమ నిబంధనలు పాటించేవారు. నేను శిక్షణ పొందను, నియమాలు పాటించను, కానీ నేను చేస్తాను అన్నది ఎప్పుడైతే వితండవాదం వచ్చిందో ఆ వితండవాదంతో స్త్రీలు చాలా కోల్పోయారు. చక్కగా అగ్నికార్యం నిర్వర్తిస్తూ ఉండేది. ఎందుకు అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తుంది అంటే, శ్రియమిచ్చేత్ హృతాసనాత్, సంపదలు కావాలంటే మనం కోరవలసింది ఎవరిని అంటే హుతాసనుడు, అంటే అగ్నిదేవుడు. సంపదలను ఇవ్వగలిగినటువంటి వాడు అగ్నిదేవుడు. కనుక అగ్నిదేవుణ్ణి ఆవిడ ప్రార్థిస్తుంది. ఆవిడ చెప్పినటువంటి ఆ వేద రుక్కులలో ఇవి మరీ ఎక్కువ కూడా ఏం లేవండి, అన్నీ కూడా కొంచెం తక్కువగా చెప్పినట్టే అనిపిస్తుంది. కానీ ఆవిడ భావనా పటిమ మాత్రం అత్యున్నత స్థాయిలో ఉంటుంది. గృహస్థ జీవితంలో ఉన్న సుఖ సంతోషాలు, కష్టాలు, కన్నీళ్ళు, ఉద్వేగాలు, ఉల్లాసాలు ఇవన్నీ కూడా విశ్వవార రుక్కుల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి.
ఆధ్యాత్మికంగా ఎంతటి ఉన్నత స్థాయికి చేరుకున్నా ఇంకా భౌతిక శరీరంతో ఉన్నారు కదా, భూమి మీదే జీవిస్తున్నారు కదా, ఈ లోకంలోనే ఉన్నారు కదా. కనుక తమ విద్యుక్త ధర్మమైనటువంటి గృహిణిగా తన బాధ్యతని విస్మరించకుండా చెయ్యడం అన్నది మనకు కనపడుతుంది. ఎందుకంటే ఆధ్యాత్మికతలోనే గృహస్థ ధర్మం సమ్మిళితమైపోతుంది స్త్రీలకి. గుర్తుంచుకోండి, నేను ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాను గనక గృహస్థాశ్రమ ధర్మాన్ని పక్కకు పెట్టానని కానీ, గృహస్థాశ్రమ ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఉన్నాను గనక అసలు ఆధ్యాత్మికంగా నాకు ఏమీ చేయడానికి అవకాశం లేదని కానీ అనుకోవడానికి లేదు. గృహస్థ ధర్మ నిర్వహణలోనే ఆధ్యాత్మికత అంతర్భాగమైపోయి ఉంటుంది. ఇలా సమ్మిళితం చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు స్త్రీలకి మాత్రమే ఉన్నాయేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఒకేసారి రకరకాల భావాలు ప్రకటించగలిగినటువంటి సమర్థులు. పిల్లలతో కోపంగా, భర్తతో ప్రేమగా, అత్తగారితో భయభక్తులతో ఒకేసారి ఒకే క్షణంలో ఇన్ని రకాల భావాలు ప్రకటించగలిగినటువంటి వాళ్ళు ఇటు లౌకిక జీవితంలోనూ ఉన్నత స్థాయిని చేరుకోగలరు, అటు ఆధ్యాత్మికంగా కూడా రోజురోజుకి ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదుగుతూనూ ఉండగలరు. ఇది విశ్వవార ఆవిడ దర్శించి చెప్పినటువంటి రుక్కుల్లో మనకు కనపడతాయి. ఈవిడ చాలా తక్కువ రుక్కులు చెప్పిందని అనుకుంటాం మిగిలిన వాళ్ళకన్నా, అది వాస్తవం. అవి 6 మాత్రమే ఈవిడ చెప్పినటువంటి రుక్కులు. రాసినవి అనే పదం వాడమండి, ఎందుకంటే ఇవన్నీ దర్శిస్తారు. దర్శించినటువంటి వాటిని అలా అప్పటికప్పుడు నోటితో అంటూ ఉంటారు. వారికి ధారణాశక్తి అధికంగా ఉంటుంది గనక దానిని నోటితో అన్న ఏదైతే అన్నారో దాన్ని చక్కగా మనస్సులో జాగ్రత్తగా గుర్తు పెట్టుకోగలరు. అలాగే వచ్చే వేదాలన్నీ కూడా, అందుకే వాటికి శృతులు అని పేరు. చూసి చదవడాలు లాంటివి తక్కువ, నోటితో అంటూ ఉంటే చెవితో వింటూ ఉండడం, ఆ తర్వాత నేర్చుకుంటూ ఉండడం జరుగుతాయి. ఇవి ఈవిడ చెప్పినటువంటి ఈ 6 సంఖ్యాపరంగా తక్కువే అనుకోండి, కానీ వాటికున్న ప్రాధాన్యం ఇంత అంతా కాదు. ఎందుకంటే అవి ఆనాడు సమాజంలో స్త్రీలకున్న సమున్నత స్థానాన్ని ప్రతిఫలించాయి. అంటే ఇంటికి యజమానురాలు ఆవిడే, ఇంట్లో ఏది కావాలనుకున్నా ఆవిడ మాట ప్రకారమే నడుస్తూ ఉంటుంది. ఇవన్నీ ఆవిడ రుక్కుల్లో కనపడతాయి. అంతేకాకుండా ఆనాటి స్త్రీల మనోభావాలకు అద్దం పడతాయి. వాళ్ళు ఏమనుకుంటూ ఉంటారు, వాళ్ళు ఏం కావాలనుకుంటారు, లౌకిక జీవితంలో వాళ్ళు కోరుకునేవేవి, ఆధ్యాత్మికంగా వాళ్ళు చేరదలుచుకున్నటువంటి శిఖరాలేవి, ఇవన్నీ కూడా అందులో చాలా బాగా కనపడతాయి మనకి.
ఈవిడ అగ్నికార్యం నిర్వర్తిస్తూ ప్రాతకాలంలో తూర్పు దిక్కుగా నిలిచి, అంటే ముఖం తూర్పు దిక్కు వైపుకు ఉండేటట్టుగా నిలబడి అగ్నికి ఆహుతుల్నిస్తూ దేవతల్ని ప్రార్థిస్తుంది. ఈవిడ అగ్నికి ఆహుతుల్ని ఇచ్చింది అంటే అగ్నికార్యం చేయడం అనేది స్త్రీలు కూడా ఆనాడు చేసేవాళ్ళు. సరే, ఈనాటిది తర్వాత మాట్లాడుకుందాం. చాలా చక్కగా అగ్నికార్యం చేసేది. పైగా అగ్నికార్యం చేసేటప్పుడు కొన్ని ఈవిడ స్వయంగా చెప్పినటువంటి, అంటే తాను దర్శించి చెప్పినటువంటి రుక్కులు ఉన్నాయి. మామూలుగా అయినట్టయితే, సామాన్యులైనట్టయితే ఇంతకుముందు ఋషులు చెప్పిన రుక్కుల్ని వీళ్ళు చెప్తారు. కానీ ఈవిడ తానే స్వయంగా కొన్ని రుక్కులని దర్శనం చేసి చెప్పింది. ఈ రుక్కులేవి కూడా కాగితం మీద కలం పెట్టుకుని కూర్చుని రాసిన ఛందస్సు సరిపోయిందా, భావం సరిపోయిందా, పదాలకు అన్వయం కుదిరిందా, ఇట్లా కూర్చుని చెప్పినది కాదు. అలా మనోమయ కక్షలో ఏవైతే వాళ్ళ కళ్ళ ముందు కనపడుతూ ఉంటాయో, మన కళ్ళ ముందు అండం కన్నా మనోమయ కక్షలో మనోనేత్రంకి కనపడుతూ ఉంటాయో అటువంటి వాటిని కనపడిన వాటిని కనపడినట్టుగా నోటితో చెప్పడమే జరుగుతుంది. ఇది వేద ఋషులు ఎవరు ఏది దర్శించినా, అందుకే దాన్ని ఏమన్నారు, దర్శనమన్నారే తప్ప వేదరుక్కుల్ని దర్శించారన్నారు కానీ వేదరుక్కుల్ని రాశారు అని ఎవరు అనరు. వాళ్ళకలా కనపడింది, కనపడిందాన్ని ఉన్నదున్నట్టుగా చెప్పడం జరుగుతుంది. అందులో ఆవిడ ఏమని అడుగుతుంది అంటే, ఓ అగ్నిదేవా, నీవు అమరత్వమునకు అధినాథుడవు, నీకు ఆహుతులిచ్చినటువంటి వారిని వెన్నంటి ఉండి వారి యోగక్షేమాలను నిరంతరం కనిపెడుతూ ఉంటావు, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తావు. అది ఈయన అమరత్వాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు అధినాథుడు. ఆహుతులు ఇచ్చినటువంటి వారిని వెన్నంటి ఉండి కాపాడుతూ ఉంటాడు. అంటే అగ్నిలో ఆహుతి వేశాము అంటే వారికి అగ్నిదేవుడు వాళ్ళని కాపాడుతూనే ఉంటాడండి. దీనికి నిదర్శనం వరూధిని ప్రవరాఖ్యుల కథ తెలుసు కదా. నిత్యాగ్నిహోత్రం చేసేవాడు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. కానీ ఆయనకి తీర్థయాత్రలు చేయాలని కోరుకుంది. వెళితే మళ్ళీ ఇంట్లో అగ్నిహోత్రం ఎట్లా చేయాలి, వెళ్ళేవాడు కాదు. ఎవరో ఒక సిద్ధుడు కాలికి లేపనం పూస్తే నువ్వు తలుచుకున్న చోట ఉండగలవన్నారు, వెళ్ళాడు. సాయంకాలం అయింది, అగ్నికార్యం చేయాలి, ఇంటికి రావాలనుకున్నాడు. కాలికున్న లేపనం కాస్త కరిగిపోయింది. ఇల్లు అన్నాడు, అయినా హిమాలయాల్లోనే ఉన్నాడు. రకరకాలుగా ప్రయత్నం చేశాడు. అదిగో వరూధిని కనపడడం కాదండి, ఇవన్నీ జరిగాయి. చివరికి ఏమన్నాడు, అగ్నిని తలుచుకుని నన్ను ఇంటికి చేర్చు అన్నాడు. మరుక్షణం ఇంట్లో ఉన్నాడు. ఏది కావాలంటే అది తనను ఆరాధించే వాళ్ళకి ఇవ్వగలిగినటువంటి వాడు అగ్నిదేవుడు, కనిపెడుతూ ఉంటాడు. అంతేకాదు, శ్రియమిచ్చేతు హుతాసనః అని మనకి సంపదలు కావాలంటే, ఐశ్వర్యం కావాలంటే కూడా అగ్నినే ప్రార్థించాలి. ఇంకోటి ఏమడుగుతుంది ఆవిడ, మా శత్రువులను నశింపచేయి. శత్రువులు ఎవరుంటారు మునులకి? చక్కగా ఆశ్రమం కట్టుకున్నారు, తపస్సు చేసుకుంటున్నారు, హాయిగా ఉన్నారు, కుటుంబం బాగుంది, భర్త పిల్లలు సంసారం వ్యవహారం అంతా బాగుంది. ఇంకా శత్రువులు ఎవరు అంటే అంతఃశత్రువులు. కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలని పేరున్నటువంటి అంతఃశత్రువులు, వాళ్ళని నశింపచెయ్యి అని. అంతేకాకుండా నువ్విచ్చే సంపదలు ఉన్నత స్థాయికి చెందినవి అవ్వాలి, చౌకబారువు కాదు. మనకెవరన్నా ఏదన్నా వస్తువు ఇచ్చారంటే అది వాటికి సంబంధించినటువంటి జాతిలో శ్రేష్టమైందిగా ఉండాలి, కానీ పనికిరాంది, ఇవాళ రేపు పాడైపోయేది, ఎక్కడికి విదేశాలకు ఎగుమతి చేద్దామంటే పనికి రాకుండా ఇక్కడ ఉండిపోయేవి, ఇట్లాంటివి కాదు కదా ఇవ్వవలసింది. ఇచ్చేది ఎలా ఉండాలి? మాకు ఇచ్చేటటువంటిది ఉత్తమ స్థాయికి చెందింది అయి ఉండాలి. వైవాహిక జీవితం పరిపూర్ణంగా ఫలవంతమగుగాక. తప్పనిసరిగా స్త్రీ ఈ మాట కోరుకోకుండా ఉండదు. కోరుకోమంటే నా వైవాహిక జీవితం పరిపూర్ణంగా ఫలవంతం అవ్వాలి, కొద్దిగా కూడా లోటు ఉండకూడదు. వైవాహిక జీవితం ఎప్పుడు ఫలవంతమవుతుంది? సంతానం కలిగితే. సంతానం కలిగితే కూడా అక్కడికి సరిపోదు, మనవలు కూడా కడగాలి. ఇలా పరిపూర్ణంగా జీవితం ఉండడము అనేటటువంటిది ఏదైతే ఉందో అది నాకు ప్రసాదించవలసింది అని చెప్పి ప్రార్థన చేస్తుందండి. ఈ రకంగా ఉంటుంది ఆవిడ యొక్క భావోద్వేగం. తమ కుటుంబం అంతా హాయిగా సుఖ సంతోషాలతో ఉండాలి అని కోరుకునేటటువంటిది. దీనిని బట్టి మనకు అర్థమవుతున్నది ఏమిటంటే ఆనాటి స్త్రీలు చక్కగా అగ్నికార్యాలు చేసేవారు, ఆ తరువాత ఆహుతులు ఇచ్చేవారు, తమకు కలిగిన దర్శనాలను రుక్కుల రూపంలో అందించారు. వాటిని ఆనాటి ఋషులు అంగీకరించారు, ఆమోదించారు. ఇది స్త్రీ దర్శనం చేసినటువంటి రుక్కు కనుక మేము దీన్ని పట్టించుకోము, ఇది పనికిరాంది అని దాన్ని వారెవ్వరూ కూడా తక్కువ చేయలేదు. ఇలా ఇంట్లో అగ్నికార్యం చేయడమే కాదు, యజ్ఞయాగాది క్రతువులు కూడా నిర్వర్తించినట్టుగా మనకి తెలుస్తూ ఉంది. అటువంటి కాలం మళ్ళీ రావాలి. విశ్వవార, అపాల, వాక్కు, ఘోష లాంటి ఘోషను గురించి కూడా మనం తెలుసుకుందాం. ఘోష వంటి వాళ్ళు మళ్ళీ మనకు తయారైనప్పుడు మేము అయ్యో వేదం చదువుకుందామంటే మాకు అనుమతి లేదే, ఆడవాళ్ళు వేదం చదవకూడదే, ఆడవాళ్ళు వేదం చదివితే ఎట్లా దేశం నాశనమైపోతుంది, ఇట్లాంటి మాటలు మాట్లాడే అవకాశం ఉండదు.
స్త్రీలు కూడా స్త్రీయ తథా పాఠనీయ అనుంది మనకి వేదంలో. స్త్రీయ తథా పాఠనీయ, తథా అంటే అట్లాగే, అట్లాగే అంటే మగపిల్లలు ఎలా చదువుకుంటారో అట్లా ఆడపిల్లలకు కూడా చదువు చెప్పాలి, పాఠనీయ నేర్పించవలసినటువంటి అవసరం ఉంది అని. అవి ఒకప్పుడు ఉండేవి, మధ్యకాలంలో మాయమైనాయి. మళ్ళీ అటువంటి పరిస్థితులు రావాలి అంటే వాళ్ళ గురించి కొంతగాన్నా మనం తెలుసుకుని ఉండాలి గనక వాళ్ళ జీవిత విశేషాలు మనకేం తెలియవండి, వాళ్ళు ఏమీ రాసుకోలేదు. ఆ రోజుల్లో ఛాయాచిత్రాలు లేవు. తమ చిత్రాలు తాము వేయించుకోవడం అన్నది చాలా ధనంతో కూడుకున్న పనే కాక సమయం కూడా వెచ్చించాల్సి ఉంటుంది. అందువల్ల తమకి ఏది అందుబాటులో ఉందో దాంతోనే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఇందులో ఆనాటి సమాజంలో స్త్రీకున్న స్థానం తెలుస్తోంది. విశ్వవార భావోద్వేగం, ఈ రుక్కుకి ఉన్న ప్రాధాన్యం ఆనాటి సమాజంలో ఉన్నటువంటి స్త్రీ స్థానాన్ని తెలియజేస్తుంది. ఈవిడ దర్శించినటువంటి రుక్కులు కూడా అగ్నికి సంబంధించినవే. అగ్నే కదా సంపదలని ఇవ్వగలిగినటువంటిది కనుక ఇవన్నీ మనకి ఆనాటి స్త్రీలకి అప్పటి సమాజంలో ఉన్నటువంటి ఉన్నత స్థానం ఏదైతే ఉందో దాన్ని తెలియచెప్తూ ఉంది. మరి మళ్ళీ స్త్రీలు చక్కగా కొత్త దర్శనాలు చేయగలిగి తమకు నచ్చితే, అందరూ చేయాలని కాదు సుమా, నచ్చితే చక్కగా అగ్నికార్యం చేయగలిగినటువంటి, అలా చేస్తే ఎవరు ఆక్షేపణ చెప్పనటువంటి మంచి కాలం త్వరలో ఉంటుందని ఆశిద్దాం. ఎన్ని గ్రహించాలండి ఆనాటి స్త్రీల గురించి. ఆనాటి స్త్రీలకు ఎటువంటి అధికారాలు లేవు, అణగదొక్కబడ్డారు, ఇటువంటి మాటలు అనుకుంటాం. అగ్నికార్యం చేసే అధికారం ఉంది, యజ్ఞం చేసే అధికారం ఉంది, వేదరుక్కుల్ని దర్శిస్తే వాటిని మిగిలిన వాళ్ళు ఆమోదించడం జరుగుతోంది. ఏం తక్కువ ఉంది? అటువంటి స్థితి వస్తే బాగుండు. పోని అటువంటి స్థితి రాకపోయినా వాళ్ళల్లాగా మనం ఉండే ప్రయత్నం చేసి మనం ఉన్న స్థానానికన్నా ఉన్నత స్థానానికి ఎదిగేటటువంటి ప్రయత్నం చేద్దాం. స్వస్తి.